ద్వాపరయుగంలో ఇదంతా అరణ్యం, విప్ప చెట్టుతో కూడే అరణ్యం. ఈ అరణ్యంలో వామదేవ మహర్షి అనే మహర్షి యజ్ఞం చేయించాడు. ఆ యజ్ఞానికి సమస్తమైన దేవతలు కూడా ఆహ్వానించాడు. దేవతలు 7 తెగలవారు. గరుడ, గంధర్వ, కిన్నర, కింపురుష, యక్ష, సిద్ధ, సాధ్యులు అనేవారు. అందరినీ ఆహ్వానించాడు. అందరూ వచ్చారు. ఏమిటి మహానుభావ, మమ్మల్ని పిలిచావు, కారణం ఏమిటని అడిగారు. ఏమీ లేదండి, విప్ప చెట్టుతో కూడి అరణ్యం ఎంతో అందంగా ఉంది. ఇక్కడ నేను లోక కళ్యాణార్థం యజ్ఞం చేస్తున్నాను. ఆ యజ్ఞానికి తగిన సామాన్లు మీరు సహాయం చేయండి అని కోరాడు మహర్షి. ఒప్పుకున్నారు. ఒక్కొక్కరు ఒక పరికరం తెచ్చారు. ఈ చేటునే యజ్ఞం ప్రారంభమైంది. యజ్ఞం తాలూకు ప్రసాదాలు దేవతలు పంచిపెడుతున్నారు. ఏ తెగవారికి పిలుస్తుంటే తెగవారు వస్తున్నారు. గంధర్వాయ స్వాహ అన్నాడు. గంధర్వులనే దేవతల్ని పిలిచేటప్పటికీ ఆ గంధర్వులనే దేవతలు యజ్ఞం తాలూకా ప్రసాదాన్ని.